ఈ వీడియో నేను మారేడుమిల్లికి సంబంధించినటువంటి వుడ్స్ రిసార్ట్స్ గురించి చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఇటీవల నేను నాకు నా ఉద్యోగ నిర్వహణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అధికారులతో కలిసి ఈ యొక్క పర్యటనలో భాగంగా మాకు మారేడుమిల్లిలోని వుడ్స్ రిసార్ట్స్లో ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఈ రిసార్ట్స్ని నేను చూడడం జరిగింది. మారేడుమిల్లి మనకు తెలిసిందే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఎరస్ట్ వేల్ అంటే పాత తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడైతే ప్రస్తుతం ఏఎస్ఆర్ పాడేరు జిల్లాలో భాగంగా రంపచోడవరం డివిజన్లో ఈ యొక్క మారేడుమిల్లి మండలం ఉంది. అందులో భాగంగా మారేడుమిల్లిలో మనం ఒక పిక్నిక్ స్పాట్గా, ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ అనేక సినిమాల షూటింగ్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క మారేడుమిల్లిలో మారేడుమిల్లి ఊరికి సుమారు రెండు మూడు కిలోమీటర్ దూరంలో, కొంచెం దూరంలో చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో కొండ రెండు మూడు చిన్న చిన్న కొండల పైన కట్టినటువంటి ఒక అందమైన రిసార్ట్స్ ఇది. వుడ్స్ రిసార్ట్స్ అంటారు దీన్ని. సో వుడ్స్ రిస్ ఈ ఈ రిసార్ట్స్ అంతా కూడా మొత్తం అంతా కూడా వుడ్తోనే నిర్మించారు. ముఖ్యంగా కింద నుంచి మనకి పునాది వేశారు, పునాది సిమెంట్ ఉంటుంది. తర్వాత రెండు మూడు అడుగుల వరకు గోడ మాత్రమే ఉంటుంది, మిగతా అంతా కూడా వుడ్తోనే తయారు చేయడం జరిగింది. అది ఇక్కడ ప్రత్యేకత అనమాట. గోడలు కానివ్వండి, ఫర్నిచర్ కానివ్వండి, అంతా కూడా వుడ్ వుడ్తోనే ఇందులో తయారు చేయడం జరిగింది. ఎల్లో కలర్ వుడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అందమైనటువంటి రిసార్ట్స్లో ఇది ఒక రిసార్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా సైడ్కి ఇలాగా రిసార్ట్స్ ఉంటాయి. అన్నీ కూడా ఇంచుమించు సూట్ మోడల్లోనే ఉంటాయి. పెద్ద బెడ్రూము, హాలు, బాల్కనీ అన్నీ కూడా మనకి బయట చిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకునేటువంటి ఒక రూమ్ కూడా ఉంటుంది. అలాగే అన్ని రకాల సౌకర్యాలు కూడా, హాట్ వాటర్ కానివ్వండి, ఏసీ కానివ్వండి, అన్ని రకాల సౌకర్యాలు కూడా ఇందులో బాగున్నాయి. కాకపోతే రెంట్ మాత్రం రోజుకి పదివేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు జిఎస్టీ కలిపి ఇంచుమించుగా పదివేల రూపాయలు రెంట్ అవుతుంది. కాబట్టి బడ్జెట్ బాగా పెట్టుకోగలిగి ఒక అందమైన, ఒక అద్భుతమైన రోజుని మనం గడపాలి అంటే మాత్రం మారేడుమిల్లిలోని వుడ్స్ రిసార్ట్స్కి వెళ్ళొచ్చు. అది మన బడ్జెట్ ఒక లిమిట్స్ని బట్టి కూడా ఉంటుంది. ఎనీహో అది పక్కన పెడితే మాత్రం రిసార్ట్స్ అయితే చాలా చక్కని లొకేషన్లో కట్టారు. అలాగే మంచి వర్షాలు, జనరల్గా ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు ఇవే ఉంటాయంటే, అయితే మంచి సీజన్లో వర్షాలు, మంచు ఉన్న సీజన్లో వెళ్తే ఇంకా అద్భుతంగా మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ రిసార్ట్ ఇది మేము దిగినటువంటి రూమ్ అనమాట. ఇక్కడ మనకి ఈ రూమ్ ఇక్కడ మనకి ఇంచుమించుగా ముగ్గురికి ఈ పదివేల రూపాయలు తొమ్మిది వేల రూపాయలు రెంట్కి సంబంధించిన ఒక రూమ్లో ముగ్గురు మాత్రమే అలౌ చేస్తారు. ఎక్స్ట్రా పర్సన్ మనం డబ్బులు కట్టాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ దగ్గరలోనే వీటిలో భాగంగానే ఒక రెస్టారెంట్ కూడా ఉంది. ఆ restaurant back side swimming pool కూడా ఉంది. ఈ రెస్టారెంట్లో ఫుడ్ అది కూడా చాలా బాగానే ఉంది, తిన హ్యాపీగా ఉంటుంది, టేస్ట్ అది బాగానే ఉంది. మనకు కావాల్సిన ఫుడ్ను ముందుగానే చెప్పి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే బ్యాంబో చికెన్ అది కూడా వీళ్ళు చాలా బాగా చేశారు, టేస్టీగా ఉంది. సో ఇక్కడ కూడా మనం ఫుడ్ విషయంలో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇలాగ మనం పైకి నడుచుకుంటూ వెళ్తే ఇంచుమించు పై వరకు సుమారు ముప్పై నలభై వరకు ఇక్కడ మనకి రూమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది బెడ్రూమ్ ఈ మోడల్లో ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ హాలు, బయట మనకి హాల్ కూడా అందరూ చక్కగా కూర్చొని మీటింగ్ పెట్టుకోవచ్చు. అలాగే ఒక చిన్న లివింగ్ రూమ్ ఉంది. ముఖ్యంగా అందరం కలిసి కూర్చొని బాల్కనీలో ఒక ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చొని ప్రకృతిని ఇలాగా మన పచ్చదనాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మనం మాట్లాడుకునే అవకాశం ఉంది. మొత్తం మీద మారేడుమిల్లి మండలం మారేడుమిల్లి ఏజెన్సీ అందాల్లో భాగంగా వుడ్స్ రిసార్ట్స్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఒక ప్రకృతిలో మనం భాగంగా మన యొక్క టూర్ ఎప్పుడైనా పెట్టుకోగలిగి మంచి బడ్జెట్ కూడా మన దగ్గర ఉండగలిగితే ఖచ్చితంగా ఒకరోజు మనం వుడ్స్ రిసార్ట్స్లో ఉండొచ్చు. సో ఆ విధంగా ఈ రిసార్ట్స్ నిర్మించారు. మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అది కూడా మనం చెప్పుకోవచ్చు, బాగానే ఉంది. సో ఎప్పుడన్నా ఎవరికైనా అవకాశం ఉంటే ఒకసారి వుడ్స్ రిసార్ట్స్లో ఉండడానికి ప్రయత్నం చేయండి మారేడుమిల్లిలో. అందులో భాగంగానే మనకు ఒక మంచి రిలాక్సేషను ఇక్కడ లభిస్తుంది. బట్ రెంట్ విషయంలో మాత్రమే మరొక్కసారి ఆలోచించి ఉంటే బాగుండేది. ఎనీహో బట్ భరించగలిగిన వాళ్ళు, ప్రకృతి కోసం వాటి కోసం భరించగలిగిన వారు దీని గురించి వారికి వేరే ఆలోచన ఉండకపోవచ్చు. కానీ ఎనీహో వుడ్స్ రిసార్ట్లో మా యొక్క మారేడుమిల్లి ట్రిప్ సందర్భంగా ఉన్నటువంటి ఒక రోజు కూడా ఒక మంచి అనుభవాన్ని, దాని తగ్గట్టుగా మేము రైనీ రైనీ సీజన్లో వెళ్ళాం కాబట్టి మంచి అనుభవాన్ని ఇది మిగిల్చిందని చెప్పుకోవచ్చు.